భారతదేశపు వర్ణచిత్రంలో వైశ్యులది మూడవ స్థానం. వైశ్యుడు అంటే సాధారణ ప్రజ అనే అర్థం కూడా ఉంది. వ్యవసాయం, పశుపోషణ, వాణిజ్యం, వర్తకం వైశ్యుల వృత్తిగా మనుధర్మశాస్త్రం తెలుపుతోంది. అంటే ఆర్థిక కార్యకలాపాలన్నీ వైశ్యుల వృత్తిలోనివే. బౌద్ధ యుగంలో వీరు బౌద్ధ మతాన్ని గాఢంగా అభిమానించారు. బౌద్ధ ఆరామాలకు అంతులేని దానాలు చేశారు. కనుక బౌద్ధ సాహిత్యం వారిని శెట్టి గుహపతులు అని పేర్కొంది. ఆర్థిక వ్యవస్థ వారి చేతులలో ఉన్నందువలన వారికి సంఘములో గొప్ప ఉన్నత స్థానం ఉండేది. పన్నుల రూపంలో రాజకోశాగారాన్ని నింపే వర్గంగా వారికి రాజాదరణ కూడా బాగానే ఉండేది. రాజకోశాధికారులుగా వారికి రాజులు ఉద్యోగాలు కూడా ఇచ్చేవారు. శాతవాహన యుగంలో రోము, తూర్పు దీవులతో భారీగా విదేశీ వ్యాపారం జరుగుతుండేది. అందువల్ల వర్తకులు గొప్ప లాభాలు పొంది సిరి సంపదలతో తొలతూగేవారు. శాతవాహన ఇక్ష్వాకు యుగంలో బౌద్ధమతం బలంగా ఉండేది. కనుక ఆంధ్ర సమాజంలో కుల వ్యవస్థ ప్రాథమిక దశలో ఉంది. కనుక వారి శాసనాలలో శ్రేణులు పేర్కొనబడ్డాయి, కానీ కులాల ప్రస్తావన ఎక్కడా లేదు. శాతవాహన యుగం చివర నుండి రోమ్ వ్యాపారం తగ్గిపోయి వర్తక వాణిజ్యాలు క్షీణించాయి. ఇక్ష్వాకుల కాలం నాటికి చాలా భాగం విదేశీ వాణిజ్యం అంతరించింది. వాణిజ్యం, సిరి సంపదలు కూడా క్షీణించాయి. వ్యవసాయం ఆర్థిక వ్యవస్థకి పునాదిగా మారింది. బౌద్ధయుగంలో సమాజంలోని అన్ని రంగాలలో వ్యాపార వర్గం ప్రముఖ పాత్రను నిర్వహించింది. అటువంటిది సామాన్య శకం మూడు వందల నుంచి ఎనిమిది వందల సంవత్సరాలకు మధ్య వాణిజ్యం అదృశ్యమైందా అనిపిస్తోంది. మళ్ళీ తొమ్మిదవ శతాబ్దం నుండి విదేశీ వాణిజ్యం, దేశీయ వాణిజ్యం బాగా అభివృద్ధి చెందాయి. దక్కనలో రాష్ట్రకూటులు రాజకీయ స్థిరత్వాన్ని కలిగించారు. తమిళ దేశంలో పల్లవలు, చోళులు విదేశీ వాణిజ్యం అభివృద్ధికి పాటుపడ్డారు. మహాబలిపురం కొరకై గొప్ప రేవులుగా పేరు పొందాయి. రాష్ట్రకూట, చాళుక్య, పల్లవ, చోళ వంశాలు తమ సైనిక అవసరాల దృష్ట్యా సైనిక వీరులకు జాగీరులు, మాండలిక, సామంత పదవులు ఇచ్చారు. వారి స్థావరాలన్నీ పట్టణాలుగా, నగరాలుగా అభివృద్ధి చెందారు. అక్కడ రాజకుటుంబాలు, వారి మంత్రులు, ఉద్యోగులు, సైనిక దళాలు నివసించడంతో వారి అవసరాలకు అనేక రకాల సరుకులు, వస్తువులు కావలసి వచ్చాయి. కనుక ఆ రాజధానులు రాజకీయ కేంద్రాలేగాక వాణిజ్య కేంద్రాలుగా కూడా అభివృద్ధి చెందాయి. అదే సమయంలో మతపరంగా మార్పులు వచ్చాయి. ఇక్ష్వాకుల తరువాత యజ్ఞయాగాదులు, క్రతువులు చేయడం తగ్గిపోయింది. దేవాలయ నిర్మాణాలు పెద్దపెట్టున సాగాయి. దేవాలయాలు నిర్మించిన ప్రాంతాలు పుణ్యక్షేత్రాలుగా మారాయి. పురాణమతం అభివృద్ధి చెంది ప్రజలు తీర్థయాత్రలు చేయడం మొదలుపెట్టారు. దానితో దేవాలయాలున్న పుణ్యక్షేత్రాలలో కూడా అనేక రకాల సరుకులు కావలసి వచ్చాయి. దానితో అక్కడ కూడా వ్యాపారం అభివృద్ధి చెందింది. అలాంటి ప్రాంతాలన్నీ నగరాలుగా మారాయి. అంటే మధ్యయుగంలో నగరీకరణ అభివృద్ధి చెందింది. చందాలు, కొనిదెన, నాదెండ్ల, బాపట్ల, శ్రీశైలం, బెజవాడ, పెనుగొండ, ఐహోలు మొదలగు గ్రామాలు నగరీకరణం చెందాయి. ఈ కారణాలన్నీ మధ్యయుగంలో వర్తక వాణిజ్యాలు అభివృద్ధి చెందడానికి దోహదం చేశాయి. వర్తక వాణిజ్యాలు లాభసాటి కావడంతో మరతా వ్యాపార శ్రేణులు ప్రఖ్యాతిలోకి వచ్చాయి.
మనుధర్మశాస్త్రం చెప్పిన విధంగా కులాచారాలు పాటిస్తూ వ్యాపారం, వాణిజ్యం వైశ్యుల చేతులలో ఉండాలి. కానీ దక్షిణ దేశంలో అలా లేదు. మధ్యయుగంలో బలింజ్రాలు, తలికేవారు, ఎక్కండ్రు, నానాదేశి, నకరం అని అనేక రకాల వ్యాపార శ్రేణులు వ్యాపారాన్ని నిర్వహించాయి. వారిలో నకరం అనే వ్యాపార శ్రేణి వైశ్యులదే. కానీ ఆంధ్రదేశంలో వైశ్యులకు కోమట్లు అని పేరుండేది. శాసనాలలో వైశ్యులు శ్రేష్ఠి, చెట్టి, కోమటి అనే పదాలు కనిపిస్తున్నాయి. పదివ శతాబ్దానికి చెందిన వేములవాడ శాసనములో తొమ్మిది మంది శ్రేష్ఠుల పేర్లు మిగిలిన ప్రముఖులతో కలిసి రాజదర్బారుకు హాజరయ్యారని ఉంది. శ్రేష్ఠులకు రాజదర్బారులతో సంబంధాన్ని తెలిపే మొట్టమొదటి శాసనం ఇది. అంటే శ్రేష్ఠులకు రాజదర్బారులో తగిన గౌరవ మర్యాదలు పొందుతున్నారని ఈ శాసనం తెలుపుతోంది. పన్నెండు పదమూడవ శతాబ్దాల శాసనాలలో కమ్మకోమట్లు పేర్కొనబడ్డారు. వారు కమ్మనాటి వారు అని నిర్ణయించారు. ఆ కాలంలో ప్రతి కులములో శాఖలు ఉండేవి. ఇవి ప్రాంతాల వల్ల వచ్చాయి. వృత్తి వల్ల కులం, ప్రాంతం వల్ల శాఖలు ఏర్పడ్డాయి. ఒకే వృత్తి చేసేవారు ఒకే కులంగా భావించిన తమ నివాస ప్రాంతాలపై అభిమానం కూడా ఉండేదన్నమాట. కోమట్లు తాము పెనుగొండ పురావరాధీశులమని అనేక శాసనాలలో చెప్పుకున్నారు. ఒక ఎనుగొండ పురావరాధీశుడు వెలనాటి చోడరాజు వ్యాపారి అని ఒక శాసనం తెలుపుతోంది. ఈ యుగంలో ప్రతి శ్రేణి తమ నివసించే పట్టణానికి తామే ప్రభువులమని శాసనాలలో రాయించుకున్నారు. అయ్యవోలు స్వాములమని బలింజ్రాలు, బెజవాడ ప్రభువులమని తెలికి శ్రేణి తమ తమ శాసనాలలో రాయించుకున్నారు. కొందరు వైశ్యులు సేనాధిపతులుగా నియమింపబడినట్లు సింహాచలం శ్రీకూర్మ శాసనాలు తెలుపుతున్నాయి. వైశ్యకులానికి చెందిన గురుదాసు మహాసేనాధిపతి అని సామాన్య శకం పద్నాలుగవ శతాబ్దానికి చెందిన సింహాచలం శాసనం తెలుపుతోంది. అలాగే వైశ్యకులానికి చెందిన శ్రీకర మహానాథ సేనాధిపతి మలగాంగుల దగ్గర సేనాధ్యక్షవరునిగా రాష్ట్రాధిపతిగా పనిచేశాడని మరొక శాసనం తెలుపుతోంది. ఈ విధంగా వైశ్యులు వ్యాపారులైనప్పటికీ కోశాధికారులుగా, రాచకుటుంబాల సెట్లుగా, సేనా నాయకులుగా రాజదర్బారుల్లో గౌరవ మర్యాదలు పొందినట్లు ఎన్నో శాసనాలు స్పష్టంగా తెలుపుతున్నాయి. దీనిని బట్టి మధ్యయుగంలో కూడా వైదిక కులధర్మాలు ఖచ్చితంగా పాటించలేదని బోధపడుతోంది. ఆంధ్రదేశంలో వైశ్యులకు కోమట్లు అని పేరు ఎందుకు వచ్చిందో తెలియదు. అలాగే కోమటి అనే పదానికి అర్థం కూడా తెలియదు. ఆంధ్రదేశంలోని వైశ్యుల చరిత్ర తెలుసుకోవడానికి ప్రధాన ఆధారం వారిచే పదిహేడవ శతాబ్దంలో రాయించబడిన వైశ్య పురాణం ప్రధాన ఆధారం. దానినే కన్యకా పురాణమని కూడా అంటారు. పదిహేడవ శతాబ్దంలో గురుభాస్కరాచార్యుడు ఈ గ్రంథాన్ని రచించాడు. అందులో కోమట్లు పరమేష్టి ఆదేశం ప్రకారం గోవు గర్భము నుండి భూమికి వచ్చారని, అందువలన వారికి గోమకులు అని పేరు వచ్చిందని చెప్పబడింది. గోమకులే తరువాత కోమట్లు అయ్యారట. కానీ ఇది వాస్తవం కాదు. కోమట్లు గోమత అనే గొప్ప జైన సాధువును పూజించారని, అందువలన గోమత అనే పదం నుండి వారికి గోమట్లు అని పేరు వచ్చిందని, వారు గోమత శాఖకు చెందిన జైనులని కొందరంటారు. మరికొందరు వారు గోమటేశ్వరుని భక్తులని కనుక వారికి గోమట్లు, ఆ తర్వాత కోమట్లు అని పేరు వచ్చిందని అంటారు. వేదకాలములో సంపదను గోవు ప్రాతిపదికగా లెక్కించేవారు.
ఈనాడు సంపదను భూమి, డబ్బును ప్రాతిపదికగా తీసుకుని చూస్తున్నారు. అంటే మీకు ఎంత ఆస్తి ఉందని అడిగితే ఇన్ని ఎకరాలున్నాయని, ఇన్ని కోట్ల రూపాయలున్నాయని చెబుతారు. వేదకాలంలో నీకు ఎంత ఆస్తి ఉంది అని అడిగితే నాకు వంద గో